జై శ్రీరామ్. ఈ మధ్య చాలామంది నన్ను, చాలామంది ఏముంది కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఒక ప్రశ్న వేశారు. అయ్యా, సోమవారం నాడు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అనగా సెల్ ఫోన్లు ఇలాంటివి ఏమీ కొనకూడదా? ఎందుకు కొనకూడదురా నాయన, చక్కగా కొనుక్కోవచ్చు. మనకు నక్షత్రం కలిసిందా చక్కగా కొనుక్కోండి. అష్టమ నవములు కాకుండా ద్వాదశి అమావాస్య కాకుండా చక్కగా కొనుక్కోవచ్చురా నాయన అన్న. అలాగే అండి, మరి సోమవారం నాడు బియ్యము పాలు కొంటే చాలా ఐశ్వర్యం ఒకటి కదండి అన్నారు. ఎవరయ్యా చెప్పింది? బియ్యం ఇంట్లో నిండుకుంటాయి, వెళ్ళి కొనుక్కు తెచ్చుకోలేవా వెంటనే? దానికి కూడా తిదివార నక్షత్రాలు చూసుకుంటారా? ఇంకోటి కూడా అడిగారు, ఏమిటి అంటే గురువారం నాడు కళ్ళజోళ్ళు ఇలాంటివి కొనుక్కోకూడదా అండి అని. ఒరే నాయన, ఎవడ్రా నాయన మీ బుర్రలో బ్రెయిన్ వాష్ చేసేది సోషల్ మీడియాలోనా అని చెప్పా. అవునండి అన్నారు. కాబట్టి ఇలాంటి నీచమైన మాటలు దయచేసి ఎవరు వినవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.